మరి భీమవరం వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ స్వామినాయుడు గారిచే ఈరోజు వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరి చేతుల మీదుగా ఈరోజు మన వృద్ధాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలి. స్వామినాయుడు గారు ఎవరంటే మరి 4 రోజుల కిందట మనకి యాపిల్స్, బత్తాయిలు, కేకులు అమ్మా, మరి ఎనర్జీ డ్రింక్స్ ఇవన్నీ అందజేశారు మనకి. ఆయన పనిగట్టుకుని మన ఆశ్రమానికి వారి ఫ్యామిలీతో వచ్చి చక్కగా అందరికి పంచిపెట్టి వెళ్ళారు. కానీ ఈరోజు భోజనానికి రాలేకపోయారు. మరి వారు రాకపోయినా కూడా మనకి భోజన ఏర్పాట్లు అన్నీ చక్కగా చేశారు కాబట్టి మరి వారి కుటుంబాన్ని మనంతా దీవిస్తూ మరి మనందరం ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్ళు వారు వారి కుటుంబం చల్లగా ఉండాలని ఆ భగవంతుడు చల్లగా చూసి వారికి సకల అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, మరి ఆయురారోగ్యాలు కలగజేయాలని ఆ భగవంతుడు ప్రార్థిద్దాం. మరి ఈరోజు వారి ఫ్యామిలీని తలుచుకుంటూ మరి ఈరోజు మనకి అన్నదానం చేస్తున్నారు కాబట్టి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.